నేనేంటంటే ఆయన పెట్టిన దానికి ఇక్కడ మనం బోరు వేసిన దానికి కాయ కలిసిందని నేను అనుకుని దానికి దీనికి సంబంధం లేదు. ఇప్పుడు ఆ కింద 30 బోర్లు ఉన్నాయి అబ్బాయి.
తేడా
ఇప్పుడు మన కప్ప చెట్లు దాటినాయా? మన గుర్తు చూపి కిందకి 30 బోర్లు ఉన్నాయి. ఏ పళ్ళ బొక్కలు
అంటే నీళ్ళే వాళ్ళు అసలు.
నీళ్ళు పడి తగ్గుతా తగ్గుతా.
మన JMJ PRAKRUTHI SAMPADA TELUGU CHANNEL వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. ఈరోజు మనం పాత నల్గొండ జిల్లా ఇప్పుడు ఉన్న మునుగోడు ప్రాంతానికి వచ్చాము. బుధవారం 9వ తారీఖు 2025 బుధవారం రోజు ఇక్కడ ఒక బోర్ పాయింట్ సెట్ చేశాము. చూడండి, వాళ్ళు వచ్చేసి బోర్ అనేది కలసి మెలసి వేసుకోవాలి. వాళ్ళు ఆ విధంగా కాకుండా కసితోటి వేసుకున్నారనమాట. అంటే నువ్వా నేనా అనే విధంగా, నీ దాంట్లో నీళ్ళు పడతాయి, నా దాంట్లో పడతాయి అనే విధంగా వాళ్ళు బోర్లు వేసుకున్నారు. అలా చేయొద్దండి ఎప్పుడు కూడా. ఎందుకంటే భూగర్భ జలం అనేది ఎక్కడ పడుతుందో, ఏ విధంగా పడుతుందో ఎవరికి తెలియదు. మేమంటూ ఒక పాయింట్ చూసి దారులు వెతికి దానికి నీళ్ళు ఇస్తాం. కానీ అక్కడ ఆ లోపట నీళ్ళు మేము పెట్టము. ఎన్ని ఇంచులు పడతాయా, ఎన్ని ఫీట్లలో పడతాయా అని చెప్పడానికి మేము అర్హులము కాదు. దాంట్లో ఉండే యాక్సెస్ అంటే పొరలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎన్ని దారులు కలుస్తున్నాయి మాత్రమే చూసి చెప్పగలుగుతాము. కాబట్టి అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు మనము బోరు ఎప్పుడైతే చూపించామో, చూపించినప్పుడు అది అన్న తమ్ముళ్ళ మధ్యలో కానీ బంధువుల మధ్యలో కానీ ఉన్నప్పుడు అందరం కలిసిమెలిసి వేసుకోవాలి. అలాంటి పరిస్థితుల్లో భూగర్భ జలం అనేది కూడా నిలబడుతుంది. కాబట్టి నేను ఇక్కడ ఒక బోర్ పాయింట్ పెట్టాను. చూడండి, ఇది కృషితో కాకుండా కసితో వేశారు. మంచి నీళ్ళు ఏ విధంగా వచ్చాయో ప్రతి ఒక్కరికి చూపిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా మన యొక్క బోర్ పాయింట్ చూడండి. మన యొక్క JMJ PRAKRUTHI SAMPADA TELUGU CHANNEL వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా భగవంతుడు ఎల్లవేళలా దీవించాలని నేను కోరుకుంటూ, ఈ ఎండాకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా మన యొక్క ఛానల్ చూడండి, తెలియని వారికి కూడా తెలియపరచండి. పల్లె ప్రాంతాలలో, పట్టణ ప్రాంతాలలో మనం బోర్ పాయింట్లు పెడుతున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు మన యొక్క ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి తెలిసే విధంగా షేర్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. అందరూ ఒక ముఖ్య విషయం గమనించండి. ఇక్కడ ఏమవుతుందంటే లోపలికి పైన నీళ్లు పడాలా, 150 లోపే మా ఏరియాలో వస్తాయి, 200 లోపే వస్తాయి అని చెప్పేసి వాళ్ళంతకు వాళ్ళు నిర్ణయించుకుంటున్నారు. అది తప్పు. టాప్ లేయర్లో బాగా మొత్తం గ్యాప్లు వస్తున్నాయి కానీ నీళ్ళు రావట్లేదు. ఇలాంటి గ్యాప్లు ఏమవుతాయంటే వర్షాకాలంలో మాత్రం, చలికాలంలో ఉంటాయి. ఎండలు ఎక్కువయ్యే కొద్దీ టాప్ లేయర్ అంటే పైన పొరలు ఈ విధంగా ఎండిపోయి ఇట్లా వస్తాయి చూడండి. కాబట్టి ప్రతి ఒక్కరికి చూపిద్దామనే ఒక ఉద్దేశంతో ఈ వీడియో పెడుతున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ మన యొక్క ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి తెలిసే విధంగా JMJ PRAKRUTHI SAMPADA TELUGU CHANNEL ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి తెలిసే విధంగా షేర్ చేయండి. ఎప్పటికి కూడా మీ యొక్క దీవెనలు మా మీద ఉండాలి. మేము చేసే ప్రతి పని మీకు అక్కర వచ్చే విధంగా, అవసరం వచ్చే విధంగా ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరిని అడుగుతున్నాము చూడండి. ఈ బోర్ పాయింట్ అనేది చివరి వరకు కూడా ప్రతి ఒక్కరు చూడండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. కొత్త కొత్త వీడియోలు అన్నీ మీ అందరికి వస్తాయి. ఆల్ మీద ట్యాప్ చేసుకోండి. కాబట్టి ప్రతి ఒక్కరికి చెప్తున్నాను చూడండి. వీడియో మొత్తం చూస్తే ఏం జరుగుతుంది, మొదట్లో ఎట్లా ఉంది, చివరి వరకు ఎట్లా ఉందని చెప్పేసి ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ఏ విధంగా గ్యాప్లు వస్తున్నాయి, ఎలా బోర్ పాయింట్ జరుగుతుంది, ప్రతి ఒక్కటి కూడా మీకు తెలుస్తుంది. కాబట్టి మనం పెట్టే వీడియోలు మీకు అవసరం వస్తాయనే ఉద్దేశంతో పెడుతున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని నేను కోరుకుంటూ మన యొక్క ఛానల్ పూర్తిగా వీక్షించి 10 మందికి ఉపయోగపడే విధంగా ఉండాలని నేను ఎప్పటికి కోరుకుంటున్నాను. చూడండి.
ఇంకా ఒక విషయం ఏమిటంటే, ఈ పైన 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 నీళ్ళు అంటారు. ఎక్కడైతే టాప్ ఏరియాలో నీళ్ళు పడవో, మెత్తగా 3 నుంచి 5 నిమిషాలు, 5 నుంచి 7 నిమిషాల మధ్యలో ఎప్పుడైతే రాడ్ వెళ్తుందో అప్పుడు లోపల నీళ్ళు ఉంటాయని అర్థం. అదే కొంచెం 3 నిమిషాలు ఒక రాడ్ వెళ్ళినట్టయితే అక్కడ కింద బండ హార్డ్గా ఉంది అని అర్థం. కాబట్టి చూడండి, ఈ లోపల నీళ్ళు వచ్చాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చూసి మన యొక్క ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి తెలిసే విధంగా షేర్ చేయండి. ధన్యవాదాలు.